అని నేను అన్నగాని చిన్న ఇష్యూ అని కాదు, కానీ సోషల్ మీడియా పెద్దదే. కాకపోతే నిజంగా ఇదే గనక కరెక్ట్ అయితే ఇంత దారుణమైన హింసలు, థర్డ్ డిగ్రీలు, ఆ, ఇదంతా కరెక్టేనా?
అంటే భవిష్యత్తు వ్యవహారాలకు సంబంధించి ఇదొక సంకేతం. పాయింట్ ఏంటంటే రాబోయే రోజుల్లో చాలా రకాలైనటువంటి ఇష్యూస్ రాబోతున్నాయి. అది దాన్ని ఏమంటారు, పోర్టుల దగ్గర, అదే పోర్టు అంటాం మనం, బీచ్ల దగ్గర డబ్బులు వసూలు చేయడము, లేకపోతే ఇప్పుడు మద్యము, ఇసుకో, లేదంటే కనుక రేపు కరెంటు ఛార్జీలు పెరగబోతున్నాయి, లేదంటే కనుక ఇప్పుడు ఇది స్మార్ట్ మీటర్లు, ఇట్లాంటి రకరకాల ఇష్యూస్ ఉన్నాయి, భారాలు, ఈ వ్యవహారాలన్నీ.
ఉమ్, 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 ఉమ్. అవును అవును. ఉమ్,
ఇవన్నిటి గురించి బయటకి మాట్లాడటం అనేటటువంటిది పబ్లిక్ చేసుకుంటే పెద్ద ప్రాబ్లం లేదు.
ఉమ్,
అందరూ ఇన్ఫ్లుయెన్స్ అయ్యేదేంటి? పేపరు, టీవీలు.
ఉమ్,
వాటిని నమ్మట్లేదు కాబట్టి జనం ఎక్కడికి పోతున్నారు? సోషల్ మీడియాని నమ్ముతున్నారు.
ఉమ్. సోషల్ మీడియా.
ఆ సోషల్ మీడియాలో ఈ చర్చ జరిగితే ప్రమాదకరం.
ఉమ్, ఉమ్.
చర్చ జరగకుండా ఉంటే,
అంటే ఇవి కూడా చర్చించకూడదా?
చర్చిస్తే వాళ్ళకి ప్రమాదం కాబట్టి చర్చించకూడదు.
ఆ, అసభ్యకర పోస్టులు, అసభ్యకర వార్తలు అవి ఓకే, అది తప్పే. అంటే ఇవి ఇవి జనరల్ ఇష్యూస్ కదా, పది మందికి తెలియాలి కదా. ఒక మీటర్ గురించి, ఒక కరెంట్ విద్యుత్ ఛార్జీల గురించి మాట్లాడితే తప్పే ఉంది, అది కూడా నేరం ఎలా అవుతుంది?
ఇప్పుడు ఇవాళ అరెస్ట్ చేసిన వాళ్ళల్లో అట్లాంటి అరెస్టుల్ని మనం ఖచ్చితంగా సమర్థిస్తాం. ఏది?